అదిరన్ టెంపుల్ ట్రీ ఫ్యూచర్ సిటీకి దగ్గరగా ఓపెన్ ప్లాట్లు మీ భవిష్యత్తు కోసం సరైన పెట్టుబడి.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman T V. హైదరాబాద్లోని కోకాపేటలో ఎకరం వంద కోట్లు. ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు రేట్స్ ఇంకా ఎక్కువగానే పెరిగిపోయాయి. కోకాపేటలోని ఓ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న మూడు వందల యాభై గజాల్లోని నాలుగు అంతస్తుల బిల్డింగ్ వద్ద మనం ఉన్నాము. ఈ ఇంటి ఖరీదు కనీసం ఇరవై కోట్లైనా ఉంటుంది. ప్రశాంతతకు, క్రియేటివిటీకి కేర్ ఆఫ్ అడ్రస్ లా ఉండే ఈ ఇంటికి అనేక మంది సెలబ్రిటీస్ వచ్చి వెళ్తూ ఉంటారు. తమ ఇంటిని కూడా ఇంత అందంగా డెకరేట్ చేసుకోవాలని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అసలు మీరు ఎక్కడైనా ఇంట్లోనే హాల్లో ఒక పెద్ద పాండ్, దాని మీద బ్రిడ్జ్, అందులో రకరకాల చేపల్ని పెంచడం అనేది ఖచ్చితంగా చూసి ఉండరు. ఈ ఇంట్లో మనం ఎన్నో వింతలు, విశేషాలు చూడబోతున్నాం. అలాగే అక్కడ ఫోర్త్ ఫ్లోర్ లో చక్కగా పాటరీ స్టూడియో ఉంటుంది. అక్కడ ఎన్ని రకాలైన మొక్కలు ఉంటాయో మనం ఈ ఇంటికి వెళ్ళి Home Tour చేస్తూ ఇవాళ అనేక అద్భుతాలని, వింతల్ని, విశేషాలను తెలుసుకుందాం రండి. లాహోర్కి చెందిన మన్ప్రీత్ సింగ్ గారు ఒక ఎంఎన్సీలో పనిచేసే వాళ్ళు. ఈ ఉరుకుల పరుగుల బిజీ జీవితం నాకు వద్దు అని చక్కగా ఇంట్లోనే పాటరీ స్టూడియో రన్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇంటి ఎంట్రన్స్ లోనే ఒక లోటస్ పాండ్ కనిపిస్తూ ఉంటుంది. ఎంత చక్కగా డిజైన్ చేశారో చూడండి. ఇక్కడ ఉన్న ఒక ఇంటీరియర్ డిజైనింగ్ ప్లాంట్ నాలుగంతస్తుల ఈ బిల్డింగ్ ని కప్పేసింది చూడండి. ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో. ఈ ఫ్లవర్స్ నా శారీకి చక్కగా మ్యాచ్ అయినట్టుగా కూడా ఉన్నాయి. ఎంట్రన్స్ లోనే వందల ఏళ్ల నాటి స్టోన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క స్టోన్ కి ఒక్కొక్క హిస్టరీ కూడా చెప్తూ ఉంటారు మన్ప్రీత్ సింగ్ గారు. అయితే నార్మల్ గా ఇంటిని చూసి ఇల్లాలని చూడండి అంటారు కదా, కానీ మనం ఇప్పుడు ఈ ఇంటిని చూసి ఈ ఇంటి యజమాని అయిన మన్ప్రీత్ సింగ్ గారి గురించి తెలుసుకోవాలి. మీకు ఎంట్రన్స్ డోర్ చూడగానే అర్థమవుతూ ఉంటుంది, తాత ముత్తాతల నాటి వాటిని కూడా ఆయన ఎంత చక్కగా వాటిని దాస్తున్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. ఇంటి ఎంట్రన్స్ గేట్ ఎంత చక్కగా ఉందో. ఇవన్నీ కూడా ఎప్పటివో స్టోన్ ఐటమ్స్. ఇదిగోండి కాలింగ్ బెల్ ఒక పక్షి రూపంలో ఎంత చక్కగా ఉందో. వినిపించిందా సౌండ్? మన్ప్రీత్ జీ నమస్తే.
నమస్కారం, రండి రండి.
నమస్తే, నమస్కారం. నేను మళ్ళీ చెప్తున్నాను, మన్ప్రీత్ సింగ్ గారు లాంటి ఇల్లు మళ్ళీ ఎక్కడా కనిపించదు. మన్ప్రీత్ జీ ఇంట్లోకి రాగానే ఎంత చల్లగా అనిపిస్తుందో, చాలా బాగుంది.
Thank you so much.
అయితే ఇక్కడ వాల్ డెకార్స్ గా ఉన్న ఐటమ్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ లోటస్ లీవ్స్ కదా, అవేమో జిల్లేడు పువ్వులు.
అది తామర, ఇంకా ఈ తామర ఆకులు ఇది నేనే తయారు చేసినాను.
మీరు తయారు చేశారు.
అవును అవునవును.
పాటరీ స్టూడియో ఉంది కదా, దాంతో తయారు చేశారా? మీకు ఎవరైనా ఐడియా ఇచ్చారా లేదంటే మీరే సొంతంగా చేశారా?
నాకు చెట్లు జంతువులు అంటే చాలా ఇష్టం. నేను ఏమైనా తయారు చేస్తే ఇది తయారు చేస్తాను.
ఓకే
నాకు కప్స్ ప్లేట్స్ అంటే ఇష్టం లేదు.
ఓకే.
దానికోసం నా అమ్మ చెప్తుంది, ఇది ఏం తయారు చేస్తున్నావు, బాసన చేస్తే ఏమైనా పనికి వస్తాయని. నేను బాసన చేయను,
<laughs> గిన్నెలు లాంటివి తయారు చేస్తే ఇంట్లో వాడుకోవచ్చు, నువ్వేంటి ఇలా డిజైనింగ్ ఐటమ్స్ తయారు చేస్తావని వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారంట. ఇక్కడ చూసారా పురాతన కాలం నాటి గంగాళాలు, ఇవన్నీ పెద్ద పెద్ద బిందెలు. ఎందుకు వీటన్నిటిని ఇక్కడ పెట్టారు? ఎక్కడి నుంచి తెచ్చారు ఇవి?
నాకు ఎక్కడ కనిపిస్తాయి మంచి కనిపిస్తే ఎక్కడ వచ్చి ఎత్తుకుంటాను.
కొనుక్కొని వచ్చేస్తారు. ఆహో,
ఎక్కడైనా కానీ ఏ వరల్డ్ ఎక్కడైనా నాకు ఏమైనా నచ్చితే తెచ్చుకుంటాను.
తీసుకొచ్చేసి ఇలా ఇంటీరియర్ డిజైనింగ్ ఐటమ్స్ లాగా పెట్టుకుంటారా? ఇదిగోండి చక్కగా హాల్లోనే మెట్లు తయారు చేశారు. ఇది ఒక బ్రిడ్జ్ చూడండి, ఇదంతా పాండ్ అనమాట, చెరువు. రండి రండి, ఇక్కడ ఎన్ని చేపలు ఉన్నాయో చూడండి, అన్ని కూడా కలర్ఫుల్ గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట ఈ చేపలన్నీ. ఇక్కడ పెద్ద రాళ్ళు, ఆ రాళ్ల మీద నుంచి వాటర్ పడుతుంది. మన్ప్రీత్ జీ, అసలు ఇంట్లోనే మీరు ఒక పాండ్ ఎందుకు ఏర్పాటు చేశారు?
నేను చెప్పినా కదా, నాకు జంతువుల చెట్లు అంటే చాలా ఇష్టం. దానికోసం చేపలు అంటే కూడా చాలా ఇష్టం. ఈ చేపలు ఈ టూ హండ్రెడ్ ఇయర్స్ ఉంటాయి చేపలు.
చేపలంటే కూడా రెండు వందల ఏళ్ల నాటి చేపలా?
Longest living fresh water fish.
అదేంటి చనిపోవా?
చనిపోతాయి, మంచిగా చూసుకో చూడుకుంటే చచ్చిపోతాయి. అయితే ఇక్కడ చేపలు నాకు కనిపించాలి కదా, దానికోసం నేను పాయింట్ చేసుకున్నాను. చిన్న ఎక్వేరియం పెట్టేది అది తప్పు, ఎందుకంటే అది కేజ్ లాగా ఉంటుంది, పిట్టలకి మనం కేజ్లో పెట్టినట్లా ఉంటుంది.
ఓకే,
ఇది పాండ్ ఫిషెస్, అయితే దీనికి పాండ్నే కావాలి, దానికోసం పాండ్ చేసిన.
ఓకే.
దానికోసం అప్రాక్సిమేట్లీ థర్టీ ఉన్నాయి.
ఎన్ని ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ మొత్తం? Thirty fishes. Okay, అవే పెరుగుతున్నాయా? మీరు కొత్తవి యాడ్ చేస్తూ ఉంటారా?
నేను ముందు తెచ్చిన సెవెన్ తెచ్చినాను. సెవెన్ తెస్తే ఒకటి యూత్నైజ్ చేసినాం రెండు సంవత్సరం తర్వాత, మిగిలిత ఇక్కడే పుట్టినారు.
ఓకే, ఓ మిగతావన్నీ ఇక్కడే పుట్టాయంట. ఫస్ట్ సెవెన్ తీసుకొచ్చేసారు.
నా మనోరాళ్ళు వాళ్ళు
<laughs> చేపల్ని కూడా మనవరాళ్ళు అనేవాళ్ళు మన్ప్రీత్ గారు ఒక్కరే. అయితే ఈ వాటర్ అన్ని ఎక్కడి నుంచి వస్తాయి?
ఇక ఇక్కడ నుంచే ఇక్కడ వస్తున్నాయి.
ఇవన్నీ ఆర్వో వాటరా?
ఆ ఆరు వేస్ట్ వాటర్ అంతా వేస్ట్ అవుతుంది, అయితే మొత్తం వేస్ట్ వాటర్ ఇక్కడ వచ్చిపోతాయి.
ఓకే,
ఇంకా ఇక్కడ నిండిపోతే బయట చెట్లకు వెళ్ళిపోతాయి.
ఓహోహోహో. మళ్ళీ ఈ నీళ్ళన్నీ కూడా వేస్ట్ అవ్వకుండా బయటే ఉన్న ప్లాంట్స్ కూడా వెళ్ళేలాగా అరేంజ్మెంట్స్ చేశారు. మళ్ళీ
ఇంకా ఇది వ్యాపరేట్ అయితే ఇది ఇల్లు కూడా చల్లగా ఉంటుంది వ్యాపరేషన్తో ఇక్కడ.
చూసారా, ఇది ఇంకా twenty four hours three sixty five days ఈ పాండ్, ఈ వాటర్ అనేవి ఇలా ఫ్లో అవుతూనే ఉంటాయి. దీనివల్ల ఈ ఇల్లు ఇంత చల్లగా ఉందన్నమాట. అసలు ఏసీ కూడా అవసరం లేదు.
అయితే ఇది వ్యాపరేట్ అయ్యి చల్ల అవుతుంది. ఇంకోటి ఇది టెరకోటా ఫ్లోరింగ్, మట్టి ఫ్లోరింగ్.
ఓహో, ఇదంతా మట్టి ఫ్లోరింగ్.
అవును, ఇది కూడా మన బిందె మట్టి మట్టి కుండ ఎట్లా చల్లగా ఉంటుంది నీళ్ళు, అట్లానే ఇది కూడా చల్ల చేస్తుంది.
ఓ ఓకే.
ఇంకోటి నేను రెగ్యులర్ బ్రిక్స్ వాడలే. రెగ్యులర్ బ్రిక్స్ కోసం వాడకుండా నేను ఫ్లై యాష్ బ్రిక్స్ అని ఇండస్ట్రియల్ వేస్ట్ ఉంటుంది, అది వాడేసాను. ఇప్పుడు అది వాడితే మళ్ళీ దానికి ఉష్క కూడా వాడలే, ఎందుకంటే ఉష్క వాడితే మనం రివర్ ఎకో సిస్టమ్ పాడు చేస్తాం. అయితే స్టోన్ క్వారీస్లో డస్ట్ ఉంటుంది, దానికి రోబోసాన్ అని కూడా చెప్తారు, అది వేస్ట్ పౌడర్ చేస్తారు. నేను దా అది వాడుకున్నాను. ఇంకోటి మనం ప్లాస్టిక్ చేస్తే సిమెంట్తోని చేస్తే, సిమెంట్ ప్లాస్టింగ్ చేస్తే మనం నీళ్ళు కొట్టాలి. దానికోసం ట్వంటీ ఎయిట్ డేస్ ఒక పైప్తోని దంచాలి నీళ్ళు, మార్నింగ్ ఈవినింగ్.
ఓకే,
అది వాటర్ సేవ్ చేయడానికి మొత్తం ఇల్లు లోపట సీలింగ్ వాల్స్ మొత్తం ప్లాస్టిక్ చేసిన జిప్సంతో.
ఓహో.
అయితే అది కూడా కూల్ చేస్తుంది. ఇంకా అక్కడ లూవర్స్ ఉన్నాయి, అంత హాట్ ఎయిర్ ఎస్కేప్ అయ్యాలని.
ఓ
అయితే మొత్తం హాట్ ఎయిర్ అక్కడ నుంచి వెళ్ళి బయట వెళ్ళిపోతుంది, దానికోసం కూడా చల్ల ఉంటుంది. ఇంకా అక్కడ చెట్లు కూడా ఉన్నాయి. అయితే ఇది మొత్తం ఇకో సిస్టంలా చల్లగా ఉంటాయి. నా దగ్గర ఒకటి one and half ton A C ఉంది మొత్తం ఇల్లుకి.
అంతే మొత్తం ఈ ఫ్లోర్ ఫ్లోర్ ఈ ఫోర్ ఫ్లోర్స్లో.
కానీ కూలర్ ఉన్నాయి ఇక్కడ. కూలర్ అంటే ఇది కూలర్ పవర్ తీసుకుంటుంది త్రీ ఫ్యాన్ అంతా. ఈ ఇల్లు మొత్తం స్టూడియోలో సెవెన్ ఫ్యాన్స్ నేను వాడను దాని గురించి.
మళ్ళీ ఇక్కడ చూడండి, వాటర్ కి చుట్టుపక్కల ఈ పాండ్ కి అన్ని టాటాయిస్లు పెట్టారు, స్వాన్స్ ఉన్నాయి. ఈ ఇల్లు కూడా ఎక్కడ ఇసుక అనేది వాడకుండా కట్టారు. చక్కగా టెర్రకోట ఫ్లోరింగ్ చేశారు. అంటే ఒక ఇల్లుని మనం వందల ఏళ్ల పాటు ఎలా ఉంచుకోవాలి, అలాగే ఎకో ఫ్రెండ్లీగా ఉండే ఇల్లు ఇది. ఇలాంటి ఇల్లు మనకి ఎక్కడా కనిపించవు. మన్ప్రీత్ జీ, వీటి గురించి చెప్పండి.
ఇది సోడ్ ఉంది, ఇది నా అమ్మమ్మ నాయనది.
ఓకే.
అది తయారు చేసింది వుడ్ స్టీల్, దానికి డమాక స్టీల్ అని కూడా చెప్తారు.
ఓ
ఇప్పుడు అది ఎక్స్టెంట్ అయిపోయింది. ఆ కాలంలో మైసూర్, మలబార్ ఇంకా గోల్కొండ తయారు చేసేది. ఇది అడ్వాంటేజ్ ఏంటంటే ఇట్లా చక్కగా పోయి నైంటీ డిగ్రీస్ ఇట్లా తిప్పచ్చు అది. అయితే ఇది నా అమ్మమ్మ నాయన నా అమ్మమ్మకి పెళ్ళికి నా నానాజీకి గిఫ్ట్ చేసిండు పెళ్ళికి.
గిఫ్ట్గా ఇచ్చారు. ఓకే.
ఆయనే నా నాయనకి పెళ్ళిలో ఇచ్చిండు. ఇప్పుడు మొత్తం ఇల్లున నేను ఇది ఫైవ్ సోర్ట్స్ ఇంకా మూడు బిందెలు వచ్చినాయి నాకు. అంతా చూసింది నా ఓన్ కలెక్షన్.
ఓకే, మిగతావన్నీ కూడా మీరు ఓన్గా చేసుకున్నవి, ఏవైతే కలెక్ట్ చేసినవి. చూడండి అసలు ఈ డెకరేటివ్ ఐటమ్స్, వీటి గురించి మాట్లాడటానికి కూడా లేవు.
ఇది ఇది క్యాంఫర్ వుడ్ అంటే ఆర్తి కపూర్ మనం పూజ చేస్తాం కదా ఇండియాలో, తిరుమల తిరుపతి బాలాజీస్ బట్టు ఒక్కటే క్యాంఫర్ వుడ్ ఎక్స్ట్రాక్ట్, అది వియత్నాం నుంచి వస్తుంది.
ఓకే.
ఇది ఆ వుడ్. ఇప్పుడు ఇది ఆన్ వర్జ్ ఆఫ్ ఎక్స్టెన్షన్ ఉంది. ఇది ఎర్లీ ఎయిటీన్త్ సెంచురీలా చైనీస్ ట్రేడర్స్ దీంట్లో సిల్క్ తెస్తుండే, ఎందుకంటే దీ ఎందుకంటే దీంట్లో పురుగులు పట్టరు.
ఓహో, ఓపెన్ చేసా? ఓకే. ఓ, బట్టలు పెట్టారు ఇక్కడ. హారతి కర్పూరం చెట్టు వుడ్ అంట ఇది. చూడండి ఎంత చక్కగా ఉందో. ఎక్కడి నుంచి తెచ్చారు మీరు?
నేను క్యాల్కటా నుంచి తెచ్చినాను, కానీ నేను నాలుగే చూసినాను.
ఆహా.
ఒక్కటి నా దగ్గర ఉంది, ఒక్క నా ఫ్రెండ్ దగ్గర ఉంది, ఒక్క సలార్జీ మ్యూజియంలో, ఇంకోటి జయచంద్ర ప్యాలెస్ మైసూర్లో చూసినాను.
ఓకే, ఫోర్త్ మీ ఇంట్లో.
అయితే ఇది డ్రాగన్ ఉంది, డ్రాగన్లో ఫైర్ వస్తుంది. ఈ సేమ్ డ్రాగన్ అక్కడ ఉంది. ఈ ఫైర్ ఎక్కడ నీళ్ళు వస్తుంది. Chinese ship, Chinese men, Chinese landscape, same carving ఇక్కడ ఉంది.
ఎంత ఆర్టిస్టిక్ గా ఉంది అసలు ఈ బాక్స్.
ఇది కార్వింగ్ ఇంత డీప్ ఉంది, దానికే హ్యాండిల్ సపరేట్ హ్యాండిల్ ఇది దీనికి ఇది దొరుకుతుంది కదా, కాస్ట్ ఎట్లా చెప్తాం.
ఓకే, దీని కాస్ట్ చెప్పగలరా? కదా, ప్రైస్ లెస్ అది. ఈ లీఫ్ ఏంటి?
ఇది ట్రీ ఆఫ్ లైఫ్. ఇది ఒకటి నేషనల్ అవార్డ్ విన్నింగ్ ఆర్టిస్ట్.
ఓ.
ఆయనే పెయింట్ చేసిండు, ఆయన రెండు నెలలు చేసిండ్రు.
ఓకే.
నాకు కనిపించేది కూడా ఆయన ఎట్లా చేసిండు పెయింట్ తెలీదు. ఇది సిక్స్ ఫీట్ లాంగ్ ఉంది, సేమ్ రాష్ట్రపతి భవన్లో ఎయిటీన్ ఫీట్ లాంగ్ ఉంది.
ఓకే
అది మరూన్ కలర్లో, ఇది నా దగ్గర బ్లాక్ కలర్లో ఉంది.
ఓకే రాష్ట్రపతి భవన్ లో ఒకటి ఉంది, మళ్ళీ మన మన్ప్రీత్ గారి దగ్గర ఇంకొక లీఫ్ ఉంది. ఆ ఒక్క పెయింటింగ్ వేయడానికే రెండు నెలలు పట్టిందంట. ఇక్కడ కూడా చూసారా పాత ఇత్తడి బిందెలు ఎంత బాగున్నాయో. నార్మల్ గా ఇప్పుడు చాలా మంది ఇంపోర్టెడ్ ఐటమ్స్ అన్ని పెట్టుకుంటా ఉంటారు, కాస్ట్లీ ఐటమ్స్ పెట్టుకుంటారు. కానీ మన సంస్కృతి సంప్రదాయాలు, మన భారతీయత అని చెప్పుకునే వస్తువుల్ని మాత్రం మన్ప్రీత్ గారు ఇక్కడ పెట్టారు. మన్ప్రీత్ గారు, ఇవన్నీ ఏంటి, అన్ని గవ్వలు కనిపిస్తున్నాయి?
నేను నాలుగు సంవత్సరం ఉన్నప్పుడు నా పేరెంట్స్ పూరి నుంచి ఇది ఇది ఇంకా ఇది తెచ్చినారు. అప్పుడు నుంచి నేను కలెక్ట్ చేస్తున్నాను, ఒకటి కూడా కొనుక్కోలే. ఇప్పుడు బీచ్ పోతే అక్కడ చాలా ప్లాస్టిక్ వేస్ట్ ఉంటుంది, అది నేను ఎత్తుకుంటాను. లేతే ఫిషర్మెన్ దగ్గర కొంచెం వేస్ట్ ఉంటుంది, తిన్నది తిన్నము అది వేస్ట్ వాళ్ళు అక్కడే పడేస్తారు, వాళ్ళ కోసం వేస్ట్. కానీ అది జంతువులు, అది ఎత్తేసి మళ్ళీ నేను నీళ్ళు ఎత్తేస్తాను. అయితే ఎప్పుడైనా నాకు ఎంటీ సీషెల్ దొరికితే కలెక్ట్ చేస్తాను. ఇది నేను ఫోర్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి కలెక్ట్ చేస్తున్నాను. నేను ఇప్పుడు ఫిఫ్టీ వన్ ఇయర్స్, ఇది forty seven year old collection.
Okay.
ఇప్పుడు వన్ బాక్స్ లా సబ్ స్పీషీస్, టూ డిఫరెంట్ బాక్స్లా డిఫరెంట్ స్పీషీస్, ఇంకా దీంట్లో చిన్న పెద్దది కనిపించాలని డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్ చేశాను.
మీ కిడ్స్ కూడా వీటిని కలెక్ట్ చేస్తారా, ఓన్లీ మీరేనా? కిడ్స్ కుందా ఇంట్రెస్ట్?
నా డాటర్కి చిన్న ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ ఉండే, ఇప్పుడు టీనేజర్ అయితే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, కానీ ఆమెకి ఇష్టం ఉంది.
లేదు. ఓకే. ఇవన్నీ శంఖం, ఈ శంఖం అన్ని ఎక్కడివి?
ఇది ఒంగోలు తెచ్చినాను.
ఒంగోలు నుంచి.
ఇది నా నేబర్స్ ఒక వాళ్ళ డా కూతురు ఒక ఇల్లులా అద్దెకి తెచ్చుకున్నారు.
అమ్మో, ఎంత బరువుగా ఉంది ఇది. ఓహో,
వాళ్ళు ఎక్కడ పోతే అక్కడ ఉండే, అయితే వాళ్ళు వచ్చినారు నాకు.
ఓకే. ఇవన్నీ ఏ కంట్రీస్ నుంచి తీసుకొచ్చారు?
ఎక్కడ నేను పోయినా అక్కడ నుంచి.
అంతే, మీరు ఎన్ని కంట్రీస్ ట్రావెల్ చేస్తే అక్కడికి వెళ్ళి తెచ్చేసుకుంటారు. ఇవన్నీ చూసుకోండి, ఈ పాటరీ ఐటమ్స్.
ఇది మొత్తం డిఫరెంట్ ఆర్టిస్ట్ చేసింది, different techniques of making, different techniques of firing.
ఓకే.
ఇది నో కలంకారీ ఉంది కానీ రెగ్యులర్ కలంకారీ లేదు.
కాదు.
ఇది Noah's Ark in Deccan Plateau.
ఓహో, క్లాత్ ఎన్ని ఇయర్స్ ఓల్డ్ క్లాత్ ఇది?
ఇది నా ఫ్రెండ్ గిఫ్ట్ చేసింది.
ఓకే.
అయితే నాకు ఆమె చేసింది సెవెన్ ఎయిట్ ఇయర్స్ ముందు. అయితే ఆమె ఒక కోఆపరేటివ్ ఇనాగ్రేషన్కు పోతే వాళ్ళు రెండు గిఫ్ట్ చేశారు.
ఓకే.
అయితే ఒకటి ఆమె పెట్టుకుంది, ఒకటి నాకు ఇచ్చింది.
<laughs> మీకు గిఫ్ట్ చేయాలన్నా కానీ చాలా ఆలోచించాలి ఎవరైనా. ఈ ల్యాంటర్న్ ఎప్పటిది, ఎన్ని years back?
ఇది Train lamp.
Train ల్యాంపా?
ఇప్పుడు మనం ఫ్లైట్లో పోతే ప్యాంట్రీ మొత్తం లాక్స్లో పెడతారు, ఎందుకంటే ఇట్లా ఇట్లా పోతే ప్యాంట్రీ పోవద్దని.
అవును.
పాతకాలంలో మొత్తం రోడ్ కచ్చా రోడ్ ఉంటుండే. అయితే ల్యాంప్ ఇట్లా ఇట్లా తీసుకుపోతే కలర్ చేంజ్ కావాలి కావద్దని మొత్తం లాక్స్ ఉంది.
అవును. ఓకే.
ఇప్పుడు దీంట్లో కెరోసిన్ పోవాలంటే ఇక్కడ అన్లాక్ ఇట్లా వెళ్తుంది, మళ్ళీ ఇక్కడ నుంచి కెరోసిన్ పోవచ్చు.
ఓకే.
మళ్ళీ కెరోసిన్ పోయిన తర్వాత అంటుకు పెట్టాలంటే అన్లాక్, ఇక్కడ లాక్ చేసి పెట్టచ్చు.
ఓహో, ఓకే. దీపం ఇక్కడ వెలిగేస్తారు.
రెడ్ లైట్ కావాలంటే అన్లాక్, మళ్ళీ రెడ్ లైట్.
ఓ.
మళ్ళీ లాక్ చేసేసి గ్రీన్ లైట్ కావాలంటే అన్లాక్, మళ్ళీ గ్రీన్ లైట్.
ఎంత వెరీ నైస్, బాగుంది. ఇవన్నీ లీవ్స్ అన్ని ఎక్కడివి?
ఇది డిఫరెంట్ స్పీసీస్ ఆఫ్ ఫర్న్. నేను కేదార్నాథ్ వైల్డ్ లైఫ్ సాంచురీ తెచ్చినాను.
ఓహో, ఇవన్నీ లీవ్స్ కదా ఒరిజినల్?
అవును, ఫర్న్స్. అవును.
ఓకే, మళ్ళీ వాటిని తీసుకొచ్చేసి ఇలా ఫ్రేమ్ కట్టి చేసి పెట్టారా?
అయితే నేను అక్కడ పోయినా బటర్ఫ్లై సర్వీస్ చేయడానికి. అయితే అక్కడ different different types of leaves ఉండే ఫర్న్స్. అయితే ఒకటి రెండు అట్లా కలెక్ట్ చేసేసి తెచ్చి ఇట్లా ఫ్రేమ్ చేసుకున్నాను.
నైస్. ఇవన్నీ
ఇది ఒకటి శ్రీ శివాంగి త్రిపాఠి అని ఒక సిరామిక్ ఆర్టిస్ట్ ఇందూర్లా, ఆమె చేసింది ఇది.
ఓకే
ఇది ఒరిస్సా నుంచి తెచ్చినాను.
ఓకే.
ఇది నా అమ్మ పెళ్ళికి నా అమ్మమ్మ ఇచ్చింది, దీంట్లో పప్పు చేయనికి.
ఆహా, పప్పు చేస్తారు ఇందులో.
నేను చెప్పినాను కదా మూడు బిందెలని, దాంట్లో వచ్చి రెండు ఇట్లా ఉన్నాయి.
<laughs> చిన్నవి. ఏంటి ఇంక ఇక్కడే జూలా కూడా కూర్చోవచ్చా ఇందులో?
కూర్చోండి.
కూర్చోవచ్చా?
అవును పర్వాలే, ఇంకేమైతే పడిపోవచ్చు, దానికన్నా ఎక్కువ ఏమైతే ఏం కాదు.
పర్వాలేదా? అమ్మో నాకు భయం వేస్తుంది. ఏం కదా. ఇక్కడే ఒక జూలా అనమాట. చూసారా చుట్టుపక్కల ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో.
నా డాటర్కి ఇది ఫేవరెట్ స్పాట్ బుక్ రీడింగ్ కోసం.
ఓహో, పడుకుంటుందా?
ఇట్లా కూర్చొని లేకపోతే పుస్తకాలు చదువుతుంది దీనిపైన.
చాలా బాగుంది. ఇక్కడ మీరు ప్లాంట్స్ కూడా వేశారు. ధూపు ఎలా వస్తుంది, ఎండ?
ఇది అంతా ఇండోర్ ప్లాంట్స్, చాలా ఎక్కువ అవసరం లేదు దీనికి.
ఓకే, అన్ని ఇండోర్ ప్లాంట్స్. ఇవి ఇవన్నీ కూడా స్టోన్ కార్వింగ్.
అవును అవును అవును. ఇది గణేష్ అండ్ విష్ణు అవతార్. ఇది మనుషులు ఎప్పుడు చూడలే గణేష్ అండ్ విష్ణు అవతార్. అయితే probably it's only of its kind.
ఇవి
అది అడగకండి.
అంతే, అది చెప్పొద్దు, కొన్ని సీక్రెట్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అవన్నీ చాలా కాస్ట్లీ.
ఇది ఇది స్వింగ్ బెంచ్. మీకు అక్కడ ఫేస్ చేయాలంటే ఇప్పుడు నా భార్యతోని కొట్లాడైతే అక్కడ కూర్చుంటా నేను.
చూసారా, భార్యాభర్తలకి మధ్య గొడవలు అయితే ఒక ఉయ్యాలని ఎలా వాడుకోవచ్చు అనేది.
ఇది Gujarati bench, Swing bench.
Gujarati bench. okay,
ఇది వేమన గొంతులు,
వామన గుంటలు, మా తెలుగులో వామన గుంటలు అంటాం.
వామ్ సారీ వామన గొంతులు, యా వామన. అయితే ఇది నార్మల్గా రెక్టాంగిల్ ఉంటుంది. ఇప్పుడు నాకు
అవును, రెక్టాంగిల్ ఉంటుంది, ఇది ఫిష్ షేప్ లో ఉంది.
ఇది ఏమో పాతకాలం దొరికితే తెచ్చుకున్నాను.
చింతగింజలు, చింత పిక్కలు కూడా వేసి పెట్టారు. మరి ఆడుతున్నారా లేదా వామన గుంటలు?
ఎవరైనా ఎవరైనా వస్తే నాకు నేర్పించినారు, మళ్ళీ మంచి మర్చిపోయినాను.
మర్చిపోయారు ఆడేవాళ్ళు ఇప్పుడు ఎవరున్నారు కదా వామన గుంటలు. ఇవన్నీ చూడండి.
ఇది కింద చూస్తున్నారు కదా,
కింద ఏంటివి?
ఇది ఇది కార్బెల్ ఉంది. అయితే నేను ఎక్కడ తెచ్చిన కాదు, శాలి బండల పోతుంటే అక్కడ కట్టెలు మండి ఉంటుంది, అట్లా కోసి అమ్ముతారు, అక్కడ ఉండేది.
ఓకే
నేను చూడకుంటే ఆయన కట్ చేసేసి పొయ్యి కోసం వాడ అమ్మేస్తుండే.
ఓకే.
మన్ప్రీత్ జీ కూర్చుని మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు మీ ఇల్లు ఇంత ఆర్టిస్టిక్ గా ఉంది కదా, అంతా మీరే చూసుకుంటారా మీ వైఫా?
కలెక్ట్ చేసేది నే నేను, మెయింటైనింగ్ చేసేది, క్లీన్ చేసేది నా భార్యది.
ఓకే, <laughs> మీరు జాబ్ చేస్తూ ఉంటారా ఓన్లీ పాటరీ స్టూడియోనా?
అంటే నేను పాటరీ సెవెంటీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
ఓకే.
కానీ సెవెన్ ఇయర్స్ నేను జాబ్ మానేసినాను. అప్పటి నుంచి ఇది వట్టి పాటరీ చేస్తున్నా, ఇంకా ఏం చేయను.
మీ ఇల్లు ఇంత మెయింటెనెన్స్ చెయ్యాలి అంటే ఎంతమంది మెయిడ్స్, సర్వెంట్స్ ఉండాలి?
అది అడగకండి మీరు.
అడగకూడదు. <laughs> ఎందుకు మీరు ఇంత బాగా కట్టుకున్నారు ఈ ఇల్లు? కోకాపేట అంటేనే అందరు కాస్ట్లీగా డిఫరెంట్ గా ఉంటుంది, మీది ఏంటి ఇంత ఆర్టిస్టిక్ గా ఉంది?
ఎందుకంటే నేను ఆర్టిస్ట్ కాదు.
ఎస్, మీరు ఆర్టిస్ట్ కదా.
నేను సెవెంటీన్ ఇయర్స్ నుంచి పాటరీ చేస్తున్నాను, కానీ జీవితం అంతా నేను ఆర్టిస్ట్ ఉండే. నేను పెయింటింగ్ చేస్తుండే, ఫోటోగ్రఫీ చేస్తుండే, అయితే ఏదో ఒకటి చేస్తుండే. సెరామిక్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి. అయితే నాకు ఏదన్నా ఉంటే అది మంచి కనిపించాలని ఇష్టం.
ఓకే.
ఇప్పుడు మనం చిన్న మన నేను చిన్న ఉన్నప్పుడు జంతువులు తినేవాడి, కానీ జంతువుల్ని ప్రేమిస్తా కానీ తింటుండే, ఎందుకంటే కోరిలేషన్ లేదు.
ఓ
అట్లానే మనకి మనం అందరు సైన్ చేస్తాం పిటిషన్స్, చెట్లు కట్ చేయదని, మళ్ళీ పోయి ఫర్నిచర్ కొనుక్కుంటాం.
కట్ చేస్తా.
ఫర్నిచర్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
అయితే మొత్తం ఇల్లు కోసం నేను ఫోర్ షీట్స్ ప్లైవుడ్ వాడుకున్నాను. మొత్తం చూస్తే ఇది రీక్లేమ్ రీపర్పస్డ్.
ఓ
అయితే ఇది పాతది ఇట్లానే కట్టుకున్నాను. పాత కట్టెలది ఉంటే దాంతో స్టేర్ కేస్, డోర్స్ అట్లా చేసుకున్నాను.
ఓకే.
అట్లా మొత్తం రీపర్పస్ చేసుకున్నాను.
చూసారా, చెట్లు కొట్టేసి ఫర్నిచర్ తయారు చేయించుకోవడం లేదంటే పెద్దగా ఇంటీరియర్ హంగామా చేసుకోవడం కాదు, పాతకాలం నాటివి ఏవైతే ఉంటాయో ఇంత మంచి ఇంట్లో వాటినే వాడుతున్నాను అని చెప్తున్నారు. ఇంకా ముందుకు వెళ్దాం. ఇప్పుడు మనం ఉన్నది హాల్ మాత్రమే. ఇది మొత్తం ఫోర్ స్టైర్స్ బిల్డింగ్. చూసారు కదా అసలు ఎంత బాగుందో. ఎటు చూసినా గానీ లైటింగ్ వస్తుంది, గాలి వెలుతురు ఎంత బాగున్నాయో అంత లైట్స్ తో సెటప్ చేశారు. ఇవన్నీ ఏంటి?
ఇది Husain's water walls, early seventies water colour.
okay, ఇది ఓ early seventeens Hussain Sagar ఇది?
Hussain Sagar M F Husain.
Hussain, ఓ okay okay okay, ఆహా, ఎంఎఫ్ హుస్సేన్ దా. ఓకే, ఏమన్నా అర్థం అవుతుందా మీకు ఆ పెయింటింగ్? <laughs> తెలిసిందే కదా పెద్ద పెద్ద ఆర్టిస్టుల పెయింటింగ్స్ ఎలా ఉంటాయో. ఇవన్నీ ఏంటి, కొన్నవేనా?
ఎత్తి చూడండి,
అమ్మో లేపలేకపోతున్నాను, ఏదో నార్మల్గా లైట్. ఓ చాలా వెయిట్ ఉంది.
పాతకాలం ఉంది, దానికోసం బరువు ఉంది. కొత్తది ఏమైనా తీసుకుంటే అది చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
నిజమే, అవును. ఈ మధ్య కాలంలో వస్తున్న వస్తువులు ఏవి కూడా ఇంత.
ఇది కూడా చూడండి, చాలా లైట్ వెయిట్.
మన్ప్రీత్ గారికి ఎంత సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంటుందో మీ అందరికీ తెలిసింది. చాలా లైట్ వెయిట్ అన్నారు కదా, కానీ చాలా వెయిట్ ఉందన్నమాట. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఇది బ్రాంజ్ స్కల్ప్చర్, దానికోసం ఇట్లా ఉంది.
బ్రాంజ్ అంట, చాలా బరువుగా ఉందన్నమాట. ఏమో ఒక టెన్ కేజీస్ ఉంటుందా?
లేదు, ఇంకా ఎక్కువనే ఉంటుంది.
ఇంకా ఎక్కువేనంట. అమ్మో చాలా బరువుగా ఉంది.
ఇది మినియేచర్ పెయింటింగ్.
ఆహా,
నాకు ఇట్లా కనిపించి కూడా అలా ఎట్లా పెయింట్ చేస్తున్నారు ఏమో. ఇది అమెరికన్ యాంటిక్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది డైనోసార్ ఎక్షెల్ ఫాసెల్.
ఓ అవునా, డైనోసార్ అవి ఉంటాయి కదా శిలాజాలు, అవి అంట. ఎక్కడ దొరికింది మీకు ఇది?
అట్లా అడగొద్దు నాకు,
అడగద్దు ఏది కూడా, సీక్రెట్స్ అంట, చాలా చెప్పట్లేదు మనకి.
లే ఎక్కడ దొరుకుతుంది అక్కడ.
అవును, ఇక్కడ ఒక లిఫ్ట్ అన్నమాట. ఇక్కడ నుంచి అన్ని ఫ్లోర్స్ కి వెళ్ళొచ్చు. ఇవన్నీ బెడ్రూమ్స్ ఉన్నాయి. అసలు ఎక్కడ చూసినా చూడండి, ఆయన ఇందాక ఒక మాట చెప్పారుగా, ఏవైనా పాత వాటిని నేను వాడుకుంటాను అని. ఇంత మంచి ఇంట్లో డైనింగ్ టేబుల్ గా కూడా పాతకాలం నాటి ఒక బెంచ్ని వేశారు.
నాకు ఆర్చ్ది రెండు పీసులు దొరుకున్నాయి, అయితే దానికోసం బెంచ్ చేసుకున్నాను.
ఓకే, నైస్.
ఇంకా ఇది చా ఫోర్ కార్బులు దొరుకున్నాయి, అయితే దాంతో టేబుల్ చేసుకున్నాను.
అవునా, అంతా మీరే మీ మీ ఓన్ థాట్స్.
అవును, కానీ ఇల్లు కట్టడానికి ఇప్పుడు నా ఇమాజినేషన్ అంటే ఆర్కిటెక్ట్ కూడా ఇమాజిన్ చేయాలి. అయితే విష్ణు అని ఒక ఆర్కిటెక్ట్, అయితే నేను ఏం విజువలైజ్ చేస్తున్నా ఆయన కూడా అదే విజువలైజ్ చేసిండు. అయితే ఆయన కూడా చాలా హెల్ప్ చేసిండు. ఇంకా కార్పెంటర్ అని ముఖేష్ అని ఉన్నాడు, నేను ఏం విజువలైజ్ చేసినా ఆయన కూడా విజువలైజ్ చేసిండు.
ఓకే,
ఫర్ ఎగ్జాంపుల్ అది జరుక నేను ఇరవై సంవత్సరం కలెక్ట్ చేసినాను పీసెస్.
అదిగోండి.
ఇంకా అది ఒక జగ పెట్టినాం, అది ఫంక్షన్ అక్కడ పోవచ్చు కూడా.
ఓహో, మరి మిగతావన్నీ ఏవి ఇక్కడ ఒక్కటే పెట్టారు?
లే అది అది ఒకటే చేయనీకు ఇరవై సంవత్సరం నేను కలెక్ట్ చేసేసి మళ్ళీ పెట్టినా.
ట్వంటీ ఇయర్స్ పట్టిందంట అది చేయడానికి. దాన్ని కలెక్ట్ చేసేసి అక్కడ సెకండ్ ఫ్లోర్ కి వచ్చేలా పెట్టారు.
ఏమేమి దొరికింది అది ఇట్లా కలెక్ట్ చేసేసి మళ్ళీ ఒక జగ చేసేసాం.
ఓకే,
ఇది పూజా డోర్, పూజా రూమ్.
పూజ రూమ్ డోర్ ఇది.
ఇది పాతకాలంది షటర్ ఉండే, అయితే ఇది పెట్టుకున్నాను.
ఓహోహో,
మంచంది రెండు కాళ్ళు దొరికితే అది రెండు కాళ్ళు పెట్టుకున్నాను.
మంచం రెండు కోళ్ళను చూసారా ఇక్కడ పెట్టేశారు పూజ గదికి చక్కగా డోర్.
ఒక ఆర్చ్ దొరికితే పైన పెట్టేసినాను. ఇది కాస్ట్ అండ్ రిలింగ్ ఉంటే ఇట్లా పెట్టుకున్నాను. ఈ అయితే నా అమ్మ చెప్తుంది పూజా రూమ్లో రాత్రి మొత్తం లైట్ పెట్టాలి, దీపం పెట్టాలని.
Very nice.
ఇప్పుడు ఆయనే మనకి కోట్ల కోట్ల సన్ చేసిండు, ఆయనకి మనం ఏం దీపం పెడతాం?
ఎస్, దేవుడికి. యా,
అయితే అమ్మ వచ్చినప్పుడనే మేము లైట్ వేస్తాం, లేదా ఏమో ఆమె కోసం పెడతాం. ఇప్పుడు ఆ దేవుడి కోసం లైట్ పెడితే మనం మన కూడా రావాలి కదా, వేస్ట్ ఎందుకు కావాలి?
అవును అవును
అయితే ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి మాకు కూడా లైట్ వస్తుంది.
అవును, బాగుంది. మన్ప్రీత్ అవన్నీ ఏంటి?
ఇది ఫాసిల్స్ ఉన్నాయి.
ఫాసిల్స్.
ఇది విష్ణు దశ అవతారం కాప్ చేసింది, సింగిల్ పీస్ రాక్ ఉంది.
ఓహో, ఇవన్నీ ఇదేంటి?
ఇది నంది బ్యాక్ సైడ్, ఇది పాతకాలంది.
నంది. ఓకే, పాతకాలపుది. చూడండి, ఏంటి మీదేనా ఈ పెట్ డాగ్?
ఈ బిస్కెట్ అడుగుతుంది.
బిస్కెట్ కావాలంట. నో, మేము బిజీగా ఉన్నాం. ఇక్కడ ఇదేంటంటే డైనింగ్ టేబుల్ మీద ఏదో డిఫరెంట్ గా కనిపిస్తుంది.
అది గొంత పొంగనాలు ఉంటాయి కదా, అది పాతకాలంది గొంత పొంగనాలుది అది.
ఆ గుంత పొంగనాలు. ఆహా,
ఇంకా ఆ చేప కనిపిస్తుంది, అది నేను జపాన్ నుంచి తెచ్చినాను. ఇది సేమ్ కోయిన్స్ దాంట్లో ఉన్నాయి పాండ్లా.
ఇదిగోండి జపాన్ నుంచి తీసుకొచ్చిన ఫిషెస్ అంట. ఇవే సేమ్ అక్కడ కూడా ఉన్నాయని చెప్తున్నారు.
ఇది గుంత పొంగనాలది, పాతకాలం నాటి ఇనుప గుంత పొంగనాలు తయారు చేసే డిష్ అన్నమాట, కడాయి లాంటిది. దాన్ని డైనింగ్ టేబుల్ మీద ఒక డెకరేటివ్ పీస్ లా పెట్టారు.
ఇట్లా కానీ ఇట్లా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, దానికోసం ఉల్టా పెట్టేసినాను.
అవును, ఉల్టా బాగుంది. ఇదేంటి డైనింగ్ టేబుల్ దగ్గర ఇక్కడ ఒకటి Book case.
ఇది బుక్ కేస్ ఉంది. అయితే క్యాల్కటాలో దీంట్లో పుస్తకం పెడుతుండే ఇట్లా.
ఓకే.
నా దగ్గర ఇంకోటి పెద్దది, అది నా సన్ రూమ్ లో ఉంది. ఇది టూ పార్ట్, కిందది వెళ్తుంది పైనది వెళ్తుంది. ఇంకా బయట నుంచి మొత్తం యూటిలిటీ వాటర్ ఇక్కడ బనానాస్కు పోతాయి, మరి బనానా నుంచి వెజిటేబుల్స్కు పోతాయి.
ఇక్కడ మళ్ళీ ఎన్ని ట్రీస్ ఉన్నాయి.
అక్కడ అరటి పండు ఉన్నాయి ఒకటి.
ఆహా, అరటి గెలలు ఉన్నాయంట అక్కడ చాలా. ఒక్క చుక్క వాటర్ కూడా ఇక్కడ వేస్ట్ చెయ్యరు. ఇదిగోండి ఇక్కడ కూడా కిచెన్ లో ఎంత బాగా కార్వింగ్ ఉంది. పైగా అన్ని ఇత్తడి వస్తువులే కనిపిస్తున్నాయి ఇక్కడ కూడా, అన్ని ఇత్తడి గ్లాసులు. ఇవి కూడా ఎంతెంత బరువుగా ఉన్నాయో.
దానికన్నా ఇంట్రెస్టింగ్ ఒక చూపిస్తాను.
ఆ
ఇది అహ్మదాబాద్ నుంచి తెచ్చినాను, ఇది బరోడా నుంచి.
ఓ అహ్మదాబాద్ స్టాండ్, బరోడా గ్లాసెస్ బాగుంది. ఇదంతా కిచెన్, కిచెన్ సెటప్ కూడా చూడండి సింపుల్ గా ఎంత బాగుందో.